కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు నగరంలోని వన్నియకుల క్షత్రియుల కోరిక మేరకు చిత్తూరు నగర పరిధిలో వన్నియకుల క్షత్రియ కమ్యూనిటీ భవన్ నిర్మాణం కోసం సరిపడా రెండు ఎకరాల భూమిని మంజూరు చేయించిన సందర్భాన్ని పురస్కరించుకొని సంబంధిత సామాజిక వర్గం ప్రతినిధులు గురువారం మధ్యాహ్నం విజయానందరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ క్రమంలో స్థానిక కొంగారెడ్డిపల్లిలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వన్నియకుల క్షత్రియులు విజయానందరెడ్డిని సన్మానించారు. ఈ సందర్భంగా విజయానందరెడ్డి మాట్లాడుతూ పోరాట పటిమకు పెట్టింది పేరు వన్నియకుల క్షత్రియులని, అలాంటి కులస్తులను గత పాలకులు అణగదొక్కేశారని ఆరోపించారు. వన్నియకుల క్షత్రియుల కోరిక మేరకు జిల్లా కలెక్టర్తో చర్చించి వారి కమ్యూనిటీ భవనానికి సరిపడా రెండు ఎకరాల భూమిని మంజూరు చేయించినట్లు తెలిపారు.
ఇది కేవలం ఇప్పుడు ఎల్కేజీలో నుంచి ఫిఫ్త్ క్లాస్ వరకు మాత్రమే పని అయింది. అంటే ల్యాండ్ వచ్చేసింది చేతికి. అంటే ఇళ్ళ లెక్కగానే పండగ కాదు కదా, ల్యాండ్ వరకే వచ్చింది. కానీ దీని ల్యాండ్ తరువాత దీని రూపురేఖలు సుందరమైన భవనం ఉంటుందా అనే విధంగా తీర్చిదిద్ది మీరు ఎప్పుడన్నా ఇంట్లో కూడా ఇబ్బందిగా ఉంటే ప్రశాంతమైనగా మనం సేద తీరుదాం మన కమ్యూనిటీ భవన్కి వెళ్ళి అనే విధంగా దాని రూపురేఖలు కానీ, దాని గార్డెన్ ఫెసిలిటీస్ కానీ, లోపల వసతులు కానీ మీరు కలలో కూడా ఊహించుకొని ఉండరు. ఆ విధంగా దీన్ని తీర్చిదిద్దే బాధ్యత మీ వన్యకుల సంఘ కమ్యూనిటీ హాల్ని ఇది నాది అని ఈ సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఈ నెల ఆదివారం నాటికి శ్రీకృష్ణ దేవరాయలు విగ్రహం ఓపెనింగ్ ఉంది. అదే రోజు భూమి పూజ పెడదామని గౌరవ వన్నియకుల క్షత్రియ జిల్లా అధ్యక్షులు కాశీనాయకర్ గారిని అడిగాను. అయితే ఆదివారం పెడదాం, లేదంటే పదమూడో తారీఖు బాగుందన్నారు. కోడుగా వచ్చేస్తే మన ఇబ్బంది అవుతుంది, వీలైతే ఆదివారం లేదంటే పదమూడో తారీఖు భూమి పూజ చేసేసి ఎంతవరకు అవుతుందో అంతవరకు పని చేయించి ఆపిపెట్టి ఎలక్షన్స్ అయిన తరువాత రాష్ట్రం తిరిగి చూసే విధంగా ఈ కమ్యూనిటీ భవన్ ఉంటుందని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఏదో మాటలు చెప్పి పోవడం కాదు, మాట చెబితే దాన్ని ఆచరణ తేవడమే నా ధ్యేయం, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అదేవిధంగా ముస్లిం మైనారిటీ వాళ్ళకు కూడా నేను మాట చెప్పాను, మీకు కూడా నేను ల్యాండ్ అలాట్మెంట్ చేయించిస్తానని. కాకపోతే సమయాభావం లేదు, ఎలక్షన్ కోడ్ వస్తూ ఉంది కాబట్టి వాళ్లకు కూడా ఇదే విధంగా ల్యాండ్ అలాట్మెంట్ చేసి వాళ్లకు కూడా ఒక కమ్యూనిటీ భవన్ అనేది ఏర్పాటు చేసి, అదేవిధంగా వాళ్లకు కూడా షాదీ మహల్ డెవలప్మెంట్ చేసేదానికి కావాల్సిన నిధులు కూడా తీసుకొచ్చి అది కూడా చేస్తానని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మాటలు చెప్పడం ఎన్నైనా చెప్పచ్చు, ఎవరైనా చెప్పచ్చు, కానీ అది సాధించి చేవడంలోనే ఉంటుంది ఒక గొప్పతనం. కాబట్టి నాకు కాశీనాయకర్ గారి ఇంటికాడికి వెళ్ళాను నేను. వెళ్తే రొంబ వర్షమా ఇక్కడికి కమ్యూనిటీ తర్వాత మన కలెక్టర్ గారి దగ్గర నేను పర్సనల్గా కూర్చొని దీన్ని వెంటనే అనుమతులు చేయాల సార్, లేదంటే ఇబ్బంది అవుతుందంటే ఆయన కూడా నాకు సహకరించి వెంట వెంటనే ఆర్డీఓని అన్ని చేస్తే లాస్ట్లో ఎక్కడ తగులుకుందిరా ఈ పని అంటే బీసీ వెల్ఫేర్లో వచ్చి అతను చేయలేదు పని. బీసీ వెల్ఫేర్ వాళ్ళు కూడా అప్రూవల్ ఇవ్వాలి దీనికి. వాళ్ళ దగ్గర పని ఆగ నిలిచిపోయింది. అప్పుడు రబానీ భాష అని ఈడీ గారు ఉన్నారు, అతనికి కూడా గట్టిగా ఒత్తిడి పెట్టి మళ్ళీ కలెక్టర్ దగ్గర ప్రెషర్ ఇప్పించి వెంటనే అనుమతులు తీసుకున్నాం. ఇప్పుడు ఈ అనుమతి పత్రాన్ని వాళ్ళ జిల్లా అధ్యక్షుల వారికి హ్యాండ్ ఓవర్ చేస్తాం. ఆదివారమా లేదా పదమూడో తారీఖున భూమి పూజ చేసి దాని తర్వాత యుద్ధ ప్రాతిపదికన ఈ భవనాన్ని పూర్తి చేస్తానని కూడా ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే వన్యకుల క్షత్రియులకు మాత్రం ఇంత తొందరగా ఎందుకు జరిగింది అని అంటే, ఇంత తొందరగా ఎందుకు చేశామంటే వన్యకుల క్షత్రియులు పోరాడుతూ ఉండేది ఎవరితో తెలుసా? జగన్మోహన్ రెడ్డి కూడా పోరాడంలా, వన్యకుల క్షత్రియులు పోరాడుతూ ఉన్నారు. ఎవరితో పోరాడుతూ ఉన్నారు? చంద్రబాబు నాయుడుతో పోరాడుతూ ఉన్నారు. మీ పోటీ చంద్రబాబు నాయుడుతో. అప్పుడు రాష్ట్రం అంతా మీరు తెలుగుదేశం వాళ్ళతో పోరాడినట్టే కాదా? రాష్ట్రం మొత్తం మీరు తెలుగుదేశం వాళ్ళతో పోరాడినట్టు. ఎందుకంటే పులితోనే పోరాడుతూ ఉంటారు, ఇప్పుడు పిల్లులతో మీరు ఎందుకు పోరాడకుండా వెనక్కిపోతారా? కాబట్టి వన్యకుల క్షత్రియులు చంద్రబాబు నాయుడుతోనే పోరాడుతూ ఉంటారు. కాబట్టి మొదటి స్థానంగా వన్యకుల క్షత్రియులు కోరిక మేరకు ఈ కోరికను తీర్చి మాట నిలబెట్టుకుందామనే విధంగా రావాలని అందుకోసమే నేను దీన్ని వెంటనే అనుమతులు తీసుకురావడం కూడా జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.